ఒక మంచి ఆలోచన మీ పిల్లల భవిష్యత్తుకు పునాది వేస్తుంది. ఒక మంచి నిర్ణయం మీ పిల్లల బంగారు జీవితానికి బాటలు వేస్తుంది. రండి, ఆలోచన మీదైతే ఆచరణ మాది. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం. నర్సరీ నుండి ఇంటర్ వరకు అడ్మిషన్లు ప్రారంభం.
ఒక పది పన్నెండు సంవత్సరాల క్రితం రైల్వే రిజర్వేషన్ కావాలంటే ఏలూరు రైల్వే స్టేషన్కి వెళ్ళి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంకా ఫ్లైట్ అనేటువంటిది ఏంటంటే హైదరాబాద్ కానీ విజయవాడ కానీ వెళ్ళి అక్కడ ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకునేటువంటి స్థితి ఉంది. టెక్నాలజీని అందిపుచ్చుకుని ఈ రోజున జంగారెడ్డిగూడెంలో పది సంవత్సరాల క్రితం భాస్కర్ ట్రావెల్స్ ఎప్పుడైతే ప్రారంభోత్సవం చేశాడో చాలా ఆన్లైన్ సదుపాయాలు అనేటువంటి జంగారెడ్డి ప్రాంత ప్రజానీకానికి అందుబాటులోకి వచ్చింది.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
chintalapudi నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థి songa roshan kumarను మార్పు చేస్తున్నారని వస్తున్న వార్తలు పుకార్లు మాత్రమేనని, నేనే పోటీలో ఉంటానని సొంగ రోషన్ స్వయంగా ప్రకటించారు. తనను మానసికంగా దెబ్బతీయడానికే అబద్ధపు ప్రచారం చేస్తున్నారన్నారని, కానీ నేను చాలా స్ట్రాంగ్ అంటూ రోషన్ తెలిపారు. కొద్ది రోజులుగా నియోజకవర్గంలో ఐవీఆర్ఎస్ కాల్స్తో ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారన్నారు. chandrababu నాయుడు పూర్తి పరిశీలన అనంతరం తనకు chintalapudi టికెట్ కేటాయించాలని రోషన్ అన్నారు. రోషన్కు ఓటేసి గెలిపిస్తే ఆయన అమెరికాలో తిరుగుతారని, ప్రజలకు అందుబాటులో ఉండరని ప్రచారం కొనసాగుతుంది. దీనిపై కూడా రోషన్ స్పందించారు. మూడు లక్షల మంది ఓటర్లకు జవాబుదారీగా ఉంటానని రోషన్ తెలిపారు.
అంతా కూడా నేను నెట్వర్క్ డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తున్నారు. ఆడోళ్ళు వచ్చాక ఇది ప్రచారం చేస్తున్నారంటే సైకలాజికల్గా దెబ్బతీస్తే ఆడోళ్ళు ఇంట్లో ఏమంటారంటే ఎందుకు ఇది వచ్చింది అంటారు కాబట్టి. కానీ మేము మెంటల్లీ చాలా స్ట్రాంగ్.
మీరు ఇక్కడే ఉంటారు, అమెరికా వెళ్ళిపోతారు?
లేదండి, అమెరికా వెళ్ళేది ఉంటే నేను సిటిజన్షిప్ తీసుకున్నాను, పౌరసత్వం తీసుకున్నాను. అక్కడ నేను గ్రీన్ కార్డ్తో ఆపేసాను నేను. సో ఏంటంటే ఇక్కడ ఉండడానికే వచ్చాను నేను. ప్లస్ మెంటల్లీ చాలా స్ట్రాంగ్ నేను.
ఇక్కడే ఉంటారు. ఈ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఎన్ని సంవత్సరాలు ఇక్కడే ఉంటారు మీరు?
సమస్య లేదండి. మూడు లక్షల మందికి నేను రెస్పాన్సిబుల్ అండి, అకౌంటబుల్ అండి. నేను ఎలా వెళ్తాను అసలు? నేను అక్కడ పోర్ట్ ఆఫ్ ఎంట్రీకి వెళ్తే నేను ఎట్లా మొహం చూపిస్తాను నేను? అది ఇంపాసిబుల్. అది ఒకటండి. chandrababu గారు chandrababu గారు మొన్న మమ్మల్ని పిలిచారు నల్లజర్ల, అంటే అన్ని కొన్ని దగ్గరలో ఉన్న పార్లమెంట్ పిలిచారు. క్యాండిడేట్ని క్యాండిడేట్ని సెలెక్ట్ చేసే ముందు ఆ ఫిల్టరింగ్ ప్రాసెస్ వెయ్యి విధాలుగా మేము తలకిందులే మేము చేసాం. మేము ఏది సర్వేలు కానివ్వండి, రిపోర్ట్స్ కానివ్వండి, స్టాటిస్టిక్స్ కానివ్వండి, అనలిటిక్స్ కానివ్వండి, ఇవన్నీ చూశాకే మేము క్యాండిడేట్ పంపించాం.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
పంపించిన తర్వాత అందరూ కూడా తనకు సపోర్ట్ చేయాలని చెప్పారు. ఆ తనలో పోతే వాళ్ళు పడ్డారు. ఈ క్యాండిడేచర్ చేంజ్ అనేది కూడా ఏంటంటే ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారు మన క్యాడర్లో. చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఒక డిస్కషన్ పాయింట్ అవుద్ది. అయినప్పుడు ఏమవుద్ది, కొంచెం స్లో అవుతుంది అనుకున్నారు. కానీ ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు మీరే అంటున్నారు అంతా కూడా అంతా గాలి వాడుతున్నారు. సో నేనైతే దాన్ని పట్టించుకోవట్లేదండి. నా గోల్ ఒకటే, chandrababu గారిని ఒక పని మీద పంపించారు. ఆ పని ఏంటి? నువ్వు chintalapudi నియోజకవర్గాన్ని అందరినీ కలుపుకొని గెలిపించన్నారు. అదే విషయంలో మేము అందరం ఆ పనిలో ఉన్నాం. అది
వచ్చే కాల్స్ అని ఫేక్ కాల్స్ సార్.
అంటే వైసీపీ వాళ్ళ మైండ్ గేమ్ అది.
ఐబీఆర్
వైసీపీ వాళ్ళు ఆడే మైండ్ గేమ్ ఇది.
కరెక్ట్, yeah correct.
చేయలేక ఇలా చేస్తారు. దాన్ని పట్టించుకుంటే ముందుకెళ్ళడం కాదు కదా.
దానికి దీనికి వివరణ ఇవ్వక్కర్లేదండి.
ఇది
I B I B R I B R S అంటున్నారండి. ఐబీఆర్ సారీ ఐబీఆర్ఎస్ కూడా ఫేక్ కాల్స్. అవి ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఒక రిలే ఒక రిలయన్స్ నెంబర్ నుంచి మామూలుగా పార్టీ ఆఫీస్ నుంచి ఐబీఆర్ఎస్ వస్తే మళ్ళీ కాల్ బ్యాక్ వెళ్ళదు, దీని కాల్ బ్యాక్ వెళ్తుంది.
ఏమి అంతా ఉంటుంది వాళ్ళు చేసే ఆట.
కొంతమంది ఫేక్ క్రియేట్ చేసి ఏదో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలని చెప్పి చూస్తున్నారు తప్పించి ఎక్కడ కూడా పార్టీ నుంచి కానివ్వండి, లోకల్ నాయకత్వం నుంచి కానివ్వండి, క్యాండిడేచర్ మార్పు విషయంలో అంతా ఒకటే songa roshan kumar అంటున్నారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
మాట్లాడటానికి
యా, కాకపోతే ఒకటి గమనించారా మీరు, ఎక్కడ లేని అందరూ chintalapudi మీద పడుతున్నారు. ఎక్కడ లేని chintalapudi మీదే. ఏమంటే songa roshan kumar chintalapudi, అరే నూట
అంటే సార్ chintalapudi chintalapudi కానీ ఎమ్మెల్యేగా టీడీపీ మీరు గెలిచినప్పుడే మొత్తం ఇంకా రాష్ట్రం మొత్తం కూడా ఇంకా వచ్చే అన్ని వచ్చేస్తాయి.
ఆ సెంటిమెంట్గా అనుకున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ లేని దీని మీద పడుతుంది రిపోర్ట్లు కానివ్వండి సార్. అరే ఏంద్రా బాబు నా పని నేను చేసుకునే మేము మేము ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ
గత ఇరవై సంవత్సరాలుగా chintalapudi ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ సీఎం అవుతుంది.
ఆ పార్టీ అవుతుంది కంపల్సరీ
యా ఇంకోటి
దాని గురించి.
గవర్నమెంట్ అనేది ఫామ్ అవుతుంది.
ఇంకోటి కామన్గా కనిపిస్తున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే ఎన్నడూ లేని జాయినింగ్స్ ఈసారి జరిగినాయి అంటండి. ఏది మేము మొత్తం కౌంట్ చేసాం, జనసేనలోకి దాదాపు ఫైవ్ హండ్రెడ్ జాయినింగ్స్ అయినాయి. ఏది వేరే పార్టీ నుంచి టీడీపీకి టీడీపీలోకి దాదాపు రెండు వేలు అయినాయి, ఇంకా అవుతున్నాయి. సో ఏంటి, మాటల కంటే చేతలు ఎక్కువ కనబడతాయి కాబట్టి మేము చేతలు చూపించేది, మాటలు వైసీపీ ఫేక్ గాళ్ళు.